అందరికీ మనం మెహందీ బేసిక్స్ నేర్చుకుంటున్నాం కదా, అందులో భాగంగా మనం ఫస్ట్ రెడీ పెట్టుకోవాల్సినవి కోను అండ్ పెన్సిల్. పెన్సిల్ ఎందుకనంటే మనం ఫస్ట్ ఏ డిజైన్ అయినా కూడా పెన్సిల్తో వేస్తే అది ఏంటంటే కొంచెం మనకి ఫ్రీ హ్యాండ్ మూమెంట్ వస్తుంది కాబట్టి పెన్సిల్తో మనం ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ లైన్ ప్రాక్టీస్ చేస్తున్నాము, డాట్స్, హమ్స్, స్పైరల్ ప్రాక్టీస్ చేసి ఉన్నాం కదా, దాన్ని బేస్ చేసుకొని మనం ఒక డిజైన్ అనేది వేద్దాం. కేవలం మీరు నమ్ముతారా నమ్మరా, వాటిని బేస్ చేసుకొని మనం మంచి మంచి డిజైన్ చేయొచ్చు. ఫస్ట్ వన్ లైన్ డ్రా చేయండి, next second, third and four. Four lines draw చేసాం కదా, మధ్యలోది ఫిల్ చేయండి. ఈ మిడిల్లో టూ లైన్స్ ఫిల్ చేసిన తర్వాత మనం యూ షేప్ హమ్స్ అనేవి ఒకటే ఆర్డర్లో వచ్చేలాగా జాగ్రత్తగా కాన్ఫిడెంట్గా పెట్టండి. ఒకటే ఆర్డర్లో రావాలి. యూ షేప్లో వచ్చింది. ఒకసారి డాట్స్ పెట్టండి. మనం ఈ డాట్ సైజ్ అడ్జస్ట్ చేసుకుంటూ పెడతాం ఇట్లా. మళ్ళీ next same 1 2 3 4 same middle 2 lines fill చేసిన తర్వాత చూడండి, ఇట్లా వేసిన తర్వాత ఒక లైన్ వేసుకొని ఇది ఫిల్ చేస్తే నీట్గా కనిపిస్తుంది. చూడండి, మనం ఏదైనా చేసేటప్పుడు ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఈవెన్ మనం ఒక లైన్ని చాలాసార్లు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది మనకు వచ్చే వరకు. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కోన్తో వేసి చూద్దాం. సింగిల్ లైన్, మనం ఫస్ట్ కోన్ అనేది కరెక్ట్ కోన్ చూస్ చేసుకోవాలి. నా దగ్గర ఉన్న కోన్ కొంచెం బాగా రావట్లేదు. ఫిల్ చేసుకున్నాం కదా, హమ్స్ పెట్టుకుందాం కరెక్ట్ షేప్ వచ్చేలాగా. తర్వాత డాట్స్ కొంచెం నీట్గా కనిపించేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ డాట్స్ పెట్టండి. మనకు ప్రాక్టీస్ ఉంటే మనం వేసేది ఏది రౌండ్ పెట్టినా డిజైన్ అవుతుంది. చూడండి, నెక్స్ట్ 1 2 3 అండ్ 4 ఫిల్ చేయండి. మధ్యలోది ఫిల్ చేసిన తర్వాత ఈ డాట్స్ చూపిస్తాను.